ఇంకోటి అనుకున్న విధంగా తజ్జాన్ సేవ తజ్జాన్ సేవ ఇప్పుడు ఇంక సేని పార్టీ పరిగిన వారి ఈవన్ కొడవరంగ విసి వారి తజ్జాని అప్పాహ ఈవ తరువారపుడు సురలో ఏర్పడు ఎన్న కొడాలి మార్గ సురించి ఇంకే తెలివాగితే ఊడ రప్ప బట్టి వేసికే నాయన బట్టి వేసికే అందుకే ప్రభుకి అల్లాహ్ బట్టి అవసరం

ಅದು ಬಾಯಿ ಮುಖ ಕೆಳ ಸತ್ತಿದ್ರಿಂದ ಒಂದು ನಿಮ್ಗೆ ಅಸಭೆಯ ಕೇಳ್ತದೆ